శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో పిల్లవంక కాలనీలో చిన్నపాటి వర్షం వచ్చినా రోడ్డుపై వర్షం నీరు నిలిచి దోమలతో బాధపడుతున్నామని గ్రామస్తులు తెలిపారు. ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకునే నాథుడు లేడని వాపోయారు. డెంగ్యూ జ్వరాలు విస్తరిస్తాయని ప్రభుత్వం ముందు జాగ్రత్త చెబుతున్నది. ఇక్కడ గడప గడపకు పాలన కూడా ఎవరూ రాలేదని పేర్కొన్నారు. సమస్య ఎక్కడ ఉంటే అక్కడ రావాలని కానీ నాయకులు ఎవరూ రాలేదు. కొందరు అక్కడి కాలనీ సమస్యలు బయటకు రాకుండా చేస్తున్నారని ప్రజలు అంటున్నారు.
పాస్ చేయలేనా?